హాయ్ అండి, welcome back to healthy Telugu cooking ఛానల్లో. ఈరోజు మీకు నైంటీస్లో మేము ఎంతో ఇష్టంగా తినేటటువంటి చేసేటటువంటి ఒక బెస్ట్ కర్రీ. ఈ కర్రీ చేయడానికి నేను కొంచెం బూందీ తీసుకున్నాను. దీంతో నేను కర్రీ అనేది రెడీ చేస్తాను. అప్పట్లో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మేము ఎక్కువగా ఈ కర్రీనే తినేవాళ్ళము. దానికోసం నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఇందులోనికి కొంచెం పోపు దినుసులు, అలాగే మిర్చి, ఆనియన్స్ కూడా తీసుకున్నాను. అలాగే ఇందులోనికి కొంచెం కరివేపాకు ఇది కూడా తీసుకుని నేను కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ మనకి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి కొంచెం పసుపు కూడా తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం అట్లా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కట్ చేసినటువంటి టమోటోస్ తీసుకుంటున్నాను. ఇవి కూడా అంతా నేను కలుపుకుంటున్నాను. ఇవంతా కూడా చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేస్తే మనం కొంచెం సేపు కనుక మనం ఉడికించుకున్నట్లయితే ఈ టమోటా ముక్కలు అనేది త్వరగా మనకి రెడీ అయిపోతాయి. ఇప్పుడు నేను ఇందులోనికి తగినంత కారం తీసుకుంటున్నాను. అలాగే కొంచెం సాల్ట్, మీకు వీలైనంత వరకు పెద్ద సాల్ట్ని యూజ్ చేయండి, అది మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకొని మూత పెట్టేసి నేను కొంచెం సేపు ఉడికించుకొని మీకు చూపిస్తున్నాను. మనకి అనేది చక్కగా ఉడికిపోవాలి, అప్పుడే మనకి ఈ కర్రీ అనేది చాలా బాగుండిద్ది. చూడండి, టమోటోస్ అన్నీ కూడా మనకి మెత్తగా అయిపోయాయి. ఇవన్నీ కూడా చక్కగా కలుపుకొని మనము ఇందులోనికి మసాలా అనేది తీసుకోవాలి. అప్పట్లో మసాలా అంటే గరం మసాలాని అవని ఇవని ఏమీ ఉండవు. కేవలము ధనియాలు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి పేస్ట్ ఇది మాత్రం నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఇదంతా కూడా ఒక రెండు నిమిషాలు చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులోనికి నేను తగినన్ని వాటర్ తీసుకుంటున్నాను. బూందీ వేస్తున్నాం కాబట్టి అవి మనకి వాటర్ అంతా కూడా పీల్చేసుకునిద్ది, అందుకని కొన్ని వాటర్ ఎక్కువగానే తీసుకుంటున్నాను. ఈ వాటర్ తీసుకొని ఇవి కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇందులోనికి నేను బూందీ తీసుకున్నాను. ఈ బూందీ తీసుకున్న తర్వాత దీన్ని కొంచెం సేపు మనం కనుక అంతా కలిపేసుకుని ఉన్నట్లయితే మనకి ఈ టమోటా రసం అనేది ఈ బూందీకి అంతా కూడా చక్కగా పట్టేసి మనకి టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఈ బూందీ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మనం ఈ విధంగా కలుపుకుంటూ మనము ఉడికించుకున్నట్లయితే మనకి చక్కగా రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒక టూ మినిట్స్ ఎంత కూడా చక్కగా మనకి కలిసిపోయే విధంగా మనం కలుపుకొని మనం ఉడికించుకున్నట్లయితే మనకి చాలా టేస్టీ అయినటువంటి bhundi curry రెడీ అయిపోయిద్ది. అప్పట్లో మేమైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళం, పిల్లలం కదా. అందరూ కూడా ఉమ్మడి కుటుంబాలుగా ఉండేవి కాబట్టేసి అందరూ కూడా చాలా హెల్తీగా చాలా ఇష్టంగా తినే ఫుడ్లో ఇదొక bhundi curry అంటే ఇంకా మాకు పండగే. కాబట్టి ఈ కర్రీని ఇప్పటి రోజుల్లో చాలా తక్కువగా చేసుకుంటారు. కాబట్టి మీకోసం నైంటీస్లో చేసేటటువంటి మాకు ఇష్టమైన కర్రీ మీకోసం చేసి చూపిస్తున్నాను. మీరు కూడా రెడీ చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. మీరు కూడా నైంటీస్లో ఉన్నటువంటి బ్యాచ్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.